నమస్తే అండి, అందరికీ కూడా నమస్కారం. నేను కిడ్నీ ఇచ్చిన 1 ఇయర్కే నాకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చాయని తెలిసాయి. ఇప్పుడు నేను గాల్ బ్లాడర్ స్టోన్ కోసం సర్జరీకి రెడీ అవ్వమని డాక్టర్లు చెప్పారు. ఇది చెప్పి 1 ఇయర్ అయింది నాకు. ఆగస్టు ఆల్మోస్ట్ ఇంకో 2-3 మంత్స్లో అయితే ఆగస్టు 1 ఇయర్ అయిపో వస్తుంది. నిన్న కిడ్నీ ఇవ్వటం ఎలా జరిగింది ప్రాసెస్ అనేది చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు. తెలియని వారికి మనోధైర్యం కోల్పోకుండా మనం జీవితంలో సమస్యలు ఎలా ఎదుర్కోవాలి, సిచ్యువేషన్కి భయపడిపోయి మనం కంగారు పడిపోయి ఏదో జరిగిపోతుందని గాబరా పడిపోకుండా మనం ఉన్న సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి అనే విధంగాను. కానీ నేను మంచికి మా హస్బెండ్కి కిడ్నీ ఇవ్వాలని నేను అనుకుంటే నాకు తిరిగి మళ్ళా నా పొట్టలో గాల్ బ్లాడర్లో సంచిలో 6-7 స్టోన్స్ ఉన్నాయి. సైజు 1 ఇయర్కి ఇప్పటికి సైజు కూడా పెరిగినాయి. నాకు సర్జరీ తప్ప ఇంకోటి మార్గం లేదన్న సిచ్యువేషన్లో ఉన్నాను. నేను మీకు ఈ వీడియో చేయాలని నాకు అనిపించింది. దయచేసి 10 మంది చూసినా, 20 మంది చూసినా, ఎంతమంది చూసినా ఎవరికొకరికి కొద్ది మనోధైర్యాన్ని కానీ సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలని నేను ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్నా. 2022లో మా వారికి నేను కిడ్నీ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే కిడ్నీ ఒకటి డ్యామేజ్ అయ్యింది, ఇంకో కిడ్నీ 90% వర్క్ చేస్తుంది. అయినా ఇప్పుడు డయాలసిస్ తప్ప ఇంకోటి ఏదే మార్గం లేదన్నప్పుడు మేము చాలా బాధపడ్డాం. డయాలసిస్ అనేది మనం బాడీలో కిడ్నీ ఫిల్టర్ చేయకపోతే ఆ బ్లడ్ని కానీ ఆ యూరిన్ కానీ బాడీ అంతా స్ప్రెడ్ చేసేసి ఒళ్ళు విపరీతమైన వాపు వచ్చేస్తుంది, మొహం, కాళ్ళు, చేతులు వాపు వచ్చేస్తాయి. ఇది చాలామందికి తెలియదు. కానీ డయాలసిస్కి వెళ్ళిన తర్వాత వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ డయాలసిస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ బ్లడ్ అనేది ఎక్కువ చెడిపోయిన బ్లడ్ బాడీలో ఉంటే ఇతర బాడీ ఆర్గాన్స్ దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మనకి డయాలసిస్ అనేది ఇంపార్టెంట్. కానీ డయాలసిస్లో కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి రకరకాల హెల్త్ ఇష్యూస్ రావచ్చు, హార్ట్ స్ట్రోక్ రావచ్చు, లోపల బాడీ ఆర్గాన్స్ దెబ్బతినొచ్చు, ఏదైనా జరగచ్చు, ఆ లైఫ్కి ప్రమాదం ఉంటుందన్నమాట. కానీ అప్పుడు మాకు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను వెంటనే నిర్ణయం తీసుకుని నేను కిడ్నీ ఇవ్వాలని నేను డిసైడ్ అయ్యాను. కానీ అప్పటికే నాకు కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతంతో కానీ, థైరాయిడ్తో కానీ, బీపీతో కానీ, ఒక షుగర్ ఒకటే లేదు కానీ బీపీ, ఈ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నాను. డాక్టర్ గారిని అడిగాను, సార్ మా వారికి నేను ఇవ్వచ్చా కిడ్నీ అంటే, మీ బ్లడ్ మీ వారి బ్లడ్ సూట్ అవుతే ఇవ్వచ్చమ్మా అని చెప్పారు. నేను వెంటనే ఆలోచించకుండా, నేను ఎవరిని సలహా అడగలేదు, నాకెవరు సలహా ఇవ్వలేదు, ఇవ్వమని ఇవ్వద్దని కూడా ఎవరు సలహా ఇవ్వలేదు. వెంటనే నిర్ణయం తీసుకుని డాక్టర్ గారు అన్నారు, కొన్ని టెస్టులు ఉంటాయమ్మా అన్నారు. అంటే ఆల్మోస్ట్ టెస్టులు అంటే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇలా అనుకుంటాం, కానీ బాడీలో heart functioning, liver functioning, kidney functioning, treadmill మీద పరిగెట్టినప్పుడు మన బాడీ కెపాసిటీ, మన బాడీ స్ట్రెంగ్త్ ఎంత ఉంది, ఇవన్నీ పరిగణలోకి వచ్చే టెస్టులు చాలా ఉంటాయి, 19 టెస్టుల వరకు. ఆ టెస్టులతోటే నేను చాలా ఇబ్బంది పడ్డాను. కిడ్నీ ఇవ్వాలంటే ఇంత టెస్టులు చేయించుకోవాలి, ఇంత ఇబ్బంది పడాలా అనిపించింది. ఎందుకంటే ఇంట్లో నేనే పెద్దగా ఉండటం, నాకు నేనే డెసిషన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఏం చేయాలన్నా నా చేతిలోనే ఉంది. మా పెద్దబాబు సలహాతో మేము ఇద్దరం ఎక్కువ వాళ్ళ ఫాదర్ గురించి ఎక్కువ ప్రేమ చూపించే పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి నేనంటే ఇష్టం, పెద్ద అబ్బాయికి వాళ్ళ డాడీ అంటే చాలా ప్రేమ. ఏం చేయాలో మాకు తెలియని సిచ్యువేషన్లో మాకు అర్థం కాని అయోమయ పరిస్థితి అన్నమాట. కిడ్నీ మార్పిడి ముందే గాల్ బ్లాడర్లో యూరిన్ బ్లాడర్కి, గాల్ బ్లాడర్ కాదు యూరిన్ బ్లాడర్కి కంతిలా పెరిగిపోయింది, అర్జెంటుగా సర్జరీ చేయాలన్నారు. ఒక పక్కన కిడ్నీ మార్చాలంటున్నారు, ఒక పక్కన గాల్ బ్లాడర్కి కంతి కట్ చేయాలి, అర్జెంటుగా ఎమర్జెన్సీ సర్జరీ అన్నారు. ఎవరికైనా సరే ధైర్యం అనేది ఎవరికి పుడితేనే ధైర్యం ఉండదు. వాళ్ళు అనుభవించే పరిస్థితులు, వాళ్ళు అనుభవించిన సిచ్యువేషన్స్, వాళ్ళ పరిసర ప్రాంతాల్లో వాళ్ళ పరిస్థితులు ఏమైనప్పటికి కూడా వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ ఎదుర్కొని పోరాడే సిచ్యువేషను అది మాటలకి చాలా బాగుంటుంది, కానీ పోరాడటం అనేది అది చాలా దారుణమైన విపత్కరమైన పరిస్థితిలో. అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే సినిమాలో మనకు చూపిస్తూ ఉంటారు కదా, అగ్ని పర్వతాలు పేలిపోతున్నట్టు, సముద్ర కెరటాలు ఎగిసెగిసి పడుతున్నట్టు, భూమి బద్దలైపోయినట్టుగా చూపిస్తారు కదా. మాదైతే అదే సిచ్యువేషన్ మా ఫ్యామిలీలో. మాకేం అర్థమయ్యేది కాదు, ఏంటి కిడ్నీ సర్జరీకి ప్రిపేర్డ్ అవుతుంటే ఈ సర్జరీ అన్నారు ఏంటని చెప్పి. ఆ సర్జరీలో మా వారికి మేము చిన్న సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ అని చెప్పి తీసుకెళ్ళి లోపల అదే సిచ్యువేషన్లో ఈ గాల్ బ్లాడర్ సర్జరీతో పాటు లోపల కిడ్నీ ఫిల్టరింగ్ అనేది చెడిపోయింది, కిడ్నీ అనేది ఫంక్షనింగ్ కూడా సరిగ్గా లేదు, దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది ఇంకో కిడ్నీ కంటే. అప్పటికప్పుడు డాక్టర్లు సర్జరీ సమయంలో మధ్యలోనే చెప్పడం జరిగింది. వెంటనే మా అబ్బాయి మాట్లాడి ఆ కిడ్నీ రిమూవ్ చేసేసాం. ఆల్మోస్ట్ ఇంచుమించు ఇక్కడి నుంచి ఇంతవరకు సర్జరీ, ఓపెన్ సర్జరీ ఇంచుమించు 2 ఛానల్ పైనే సర్జరీ ఉంది మా వారికి.
అప్పుడు మేము అనుభవించిన నరకం అయితే చాలా నరకం అన్నమాట. కట్ చేస్తే ఈ 2 నెలల్లో కూడా మా వారికి ఆపరేషన్ చేసిన 1 వీక్లోనే 2 డయాలసిస్లు హాస్పిటల్లోనే పడ్డాయి. మళ్ళా హైదరాబాద్ హాస్పిటల్ నుంచి మియాపూర్ సరౌండింగ్ వరకు ఉన్న మేము మళ్ళీ మా వారిని తీసుకుని వెళ్ళి మా పిల్లలు డయాలసిస్ చేపిస్తూ ఉండేవారు. ఓ పక్కన ఆయనకి కంఠం దగ్గర డయాలసిస్ చేయటానికి ఇక్కడ ఈ ప్లేస్లో ఇంతంత సూదులు 2 పెట్టేసి ఉంచేశారు. అలాగ 2 మంత్స్. కొంతమందికి డయాలసిస్ చేసే క్రమంలో ఈ చేతికి ఇక్కడ ఇంతవరకు కూడా సర్జరీ చేసి ఆ ట్యూబులు ఒక బ్లడ్ బయటికి రావటానికి, ఒక బ్లడ్ లోపలికి వెళ్ళటానికి 2 గొట్టాలంటే సిస్టమేటిక్గా ఫిట్ చేసి డయాలసిస్ పేషెంట్లకి సర్జరీ చేస్తారు. అది చేయటానికి స్కోప్ లేక మా వారికి ఇక్కడ ఈ మెడ దగ్గర ఇంత సూదులు అయితే మటుకు పెట్టి ఒక సూదిలోంచి బ్లడ్ వచ్చేది, ఒక సూదిలోంచి బ్లడ్ పోయేది అన్నమాట. ఆ మిషనరీ ద్వారా ఫిల్టర్ చేసిన బ్లడ్ ఈయన బాడీలోకి ఎక్కించేవారు అన్నమాట. ఇంత పొట్ట మీద పెద్ద సర్జరీ పెట్టుకుని ఇక్కడ ఈ మియాపూర్ నుంచి అక్కడ 2 గంటలు ట్రాఫిక్ జామ్లు ఇరుక్కుని డయాలసిస్ చేపించి 2 నెలలు మా హస్బెండ్ గాను మా వెనకాల తీసుకుని వెళ్ళేవాళ్ళు కానీ చాలా సఫర్ అయ్యేవారు. ఈలోగా నా ప్రిపరేషన్ ఏంటంటే నేను బ్లడ్ ఇవ్వటం, టెస్టులు చేయించుకుంటాం. ఈలోగా మాకు ఇంట్లో వైఫ్ ఇచ్చినా సరే కిడ్నీ డిఎస్పి దగ్గర, సబ్ కలెక్టర్ దగ్గర, అలాగే సిఏ గారి దగ్గర, తహసీల్దార్ గారి దగ్గర, ఇలాగా అధికారుల దగ్గర నుంచి సంతకాలు సేకరించి, అంటే ఈ సేకరణ ఏంటంటే నేను ఆయన భార్యనే, నేను నా భర్త కిడ్నీ ఇస్తున్నాను, మీ అనుమతి మాకు కావాలని చెప్పి గవర్నమెంట్ని మనం రిక్వెస్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు నాకు హెల్ప్ చేసింది బండారు మాధవ్ నాయుడు గారు, గౌరవనీయులైన శ్రీ బండారు మాధవ్ నాయుడు గారు, మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నాయకులు. మాకు డిఎస్పీ గారు లీవ్లో ఉన్నారు అని మాకు తెలిసినప్పుడు సబ్ కలెక్టర్ గారు ఇంటికి వెళ్ళిపోయారు, 2 రోజుల తర్వాత రమ్మను, రేపు రమ్మను చెప్పటం. మేము అర్జెంటుగా సంతకాలు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ ఉన్నప్పుడు అప్పుడు మా బాబు బండారు మాధవ్ నాయుడు గారిని కాల్ చేస్తే ఆయన ఒకే ఒక కాల్తో, ఎవరన్నా మాధవ్ నాయుడు గారిని ఎందుకు అభిమానిస్తారంటే ఆయన చాలామందికి సేవా కార్యక్రమాలు చేశారు, అందుకని ఆయన అంటే చాలామందికి కూడా ఇప్పటికీ కూడా ఆయన గుండెలో పెట్టుకుని అభిమానిస్తారు, ఆ హెల్పింగ్ నేచర్. అప్పుడు మాధవ్ నాయుడు గారు డిఎస్పీ గారు లీవ్లో ఉన్న డిఎస్పీ గారు కాకుండా ఇన్ఛార్జ్గా ఉన్న డిఎస్పీ గారితో ఏలూరు ఫోన్ చేసి పలానా వారు వస్తున్నారు, వాళ్ళకి మీ సంతకాలు కావాలని చెప్పి మీ చెప్పడం జరిగింది. వెంటనే ఆయన సండే అయినా సరే ఎర్లీ మార్నింగ్ మా కోసం నర్సాపూర్ నుంచి ఏలూరు వెళ్ళే వరకు కూడా ఆయన పాపం పిఎస్కి వచ్చి ఆయన ఆఫీస్ రూమ్కి వచ్చి మా కోసం ఎదురు చూసి సంతకం పెట్టి ఆయన వెంటనే పంపించేశారు. అలాగే సబ్ కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేయించి ఇంటికి వెళ్ళిపోయిన సబ్ కలెక్టర్ గారిని బండారు మాధవనాయుడు గారు ఒక ఫోన్తో రప్పించి ప్రాబ్లము ఇంకా సిచ్యువేషన్ బాగాలేదండి, కిడ్నీ మార్పిడి జరగాలి ఇక్కడ అంటే వెంటనే సబ్ కలెక్టర్ గారు వచ్చి సంతకాలు చేశారు. ఆ విషయంలో బండారు మాధవ నాయుడు గారికి చాలా కృతజ్ఞతలే చెప్పాలి మేము, మా ఫ్యామిలీ అందరం కూడా. అంటే ఎందుకు కృతజ్ఞతలు అంటున్నానంటే ఈ సంతకాల విషయంలోనే చాలామందికి అంటే కొంతమందికి బయట నుంచి కూడా కిడ్నీ తీసుకున్నా లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కిడ్నీ తీసుకున్నా సరే ఎక్కువ పెండింగ్ అనేది పడేది ఈ సంతకాల దగ్గరే. కానీ మాకు ఆ సంతకాల విషయంలో మాకు ఇంత ఇబ్బంది కూడా లేకుండా చేసి పెట్టింది బండారు మాధవ నాయుడు గారు. తర్వాత వచ్చాము. నేను కిడ్నీ ఇవ్వటానికి ముందే నాకు చాలా పైకి గంభీరంగా ఇప్పటికీ కూడా ఉన్నప్పుడు కూడా మనసులో ఆందోళన, కంగారు అనేది అది కామన్గా ఉంటుంది. అది ఎవరికైనా ఆడవాళ్ళ సహజంగా ఉండదు, మగవాళ్ళ ధైర్యంగా ఉండలేం. కానీ ఒక మనోధైర్యంతో ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో మా హస్బెండ్కి నా కిడ్నీ ఇవ్వటమే ఒకే ఒక పరిష్కారం తప్ప ఇంకొకటి లేదు. డబ్బు ఉంటే ఏం చేసుకుంటామండి, ఫస్ట్ అది కిడ్నీ అనేది ఇంపార్టెంట్. కానీ కిడ్నీ కొనుక్కోవాలన్నా దాతల నుంచి 50 లక్షలు, అది రికమెండేషన్ ద్వారా రకరకాల వేలో వెళ్ళి కొనుక్కోవచ్చు. కొంతమంది రకరకాల ట్రై చేయొచ్చు, కానీ చట్టరీత్యా నేరం, కేసులు పడతాయి. ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే, తల్లి తండ్రి ఇంటి బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళే ఇవ్వాలి. కానీ నా విషయంలో మా వారికి మా బ్లడ్ రిలేషన్ కాకపోయినప్పుడు కూడా నా బ్లడ్ ఆయన బ్లడ్ మ్యాచ్ కావటం, కిడ్నీ ఇవ్వటానికి ఏ అడ్డంకులు లేకుండా కిడ్నీ సర్జరీకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చాలా భయపడ్డాను. నైట్ అంతా మా హస్బెండ్ మేము రకరకాల టెస్టులతోటి వాటితోటి మార్నింగ్ సర్జరీకి ఇద్దరు వెళ్ళాము. అంటే ఒక తీరని బాధ, దుఃఖం, వేదన అది అనుభవించే వాళ్ళకి కానీ బయట వారికి ఏదో లైట్గా ఉంటుంది. నరకం స్పెల్లింగ్ రాశాను నేను అప్పుడైతే. అంటే ఒకటే అనుకున్నాను, కిడ్నీ ఇచ్చిన తర్వాత నేను చనిపోయినా పర్వాలేదు, నా కిడ్నీ ఆయనకు సూటబుల్ అవ్వటమే పెద్ద విషయం. కానీ ధైర్యం తెచ్చుకుని ఆపరేషన్ బల్ల ఎక్కిన తర్వాత, తీసేసిన తర్వాత నా ప్రాణం పోయినా పర్వాలేదు అనుకుని ఒక గట్టి సంకల్పంతో ఎక్కాను. ఎందుకంటే ఒంట్లో ఒక పావు లీటర్ బ్లడ్, అర లీటర్ బ్లడ్ దాతలకి సహాయం చేయటానికి కూడా భయపడే మనిషిని నేను. అందరూ కూడా ఉన్నారు అలాగే, నేను కూడా అలా భయపడే మనిషినే, అందరూ అలా భయపడుతూ ఉంటారు. కానీ బాడీలో శాశ్వతంగా నా బాడీలో ఆర్గాన్ తీసేయటం అనేది అది నాకు ఒకటే అనిపించింది ఆ సమయంలో. నాకు ఒకటి ఉంది కదా సరిపోతుంది, ఇంకొక కిడ్నీ మా హస్బెండ్కి ఉంటే తన జీవితం తన లైఫ్ సేఫ్ జోన్లో ఉంటుంది కదా, ఇంతకన్నా ఏం కావాలని నేను ధైర్యంతో ముందుకు వెళ్ళి కిడ్నీ ఇవ్వటం జరిగింది. కానీ కిడ్నీ సర్జరీ అయ్యింది. నాకు అప్పుడు తెలియదు, కానీ ఆ రోజున నాకు పొట్ట మీద 2 సర్జరీలు జరిగినాయి. ఎందుకంటే లాప్రోస్కోపిక్ ద్వారా మనకి కిడ్నీ నడుము వెనక భాగంలో ఉంటుంది, కానీ నడుము వెనక ఓపెన్ చేయరు, అక్కడ ఎముకలు ఉంటాయి కాబట్టి ముందు నుంచి ఓపెన్ చేస్తారు. అది లాప్రోస్కోపిక్ ద్వారా పెయిన్లెస్ సర్జరీ, మీకు పెయిన్ తెలీదు, ఎక్స్ట్రా మనీ అవుద్దంటే ఓకే అని చెప్పి మేము ముందుకెళ్ళాం. కానీ కట్ చేస్తే విపరీతంగా నాకు స్పృహలోకి వచ్చిన తర్వాత విపరీతమైన ఆ పెయిన్ ఉంది. ఏంటి ఇంత పెయిన్ ఉంది, పెయిన్లెస్ సర్జరీ అన్నారని అనుకున్నాను నేను. కానీ నాకు పొట్ట మొత్తం కంప్లీట్గా ఈ రైట్ నుంచి లెఫ్ట్ వైపు వరకు కూడా ప్యాచెస్ మాట. ఈ కుడివైపున లాప్రోస్కోపిక్ ద్వారా కిడ్నీ తీసేటప్పుడు 4 హోల్స్ పెట్టేశారు, ఇంతంత హోల్స్ ఉన్నాయి, 4 హోల్స్ పెట్టేశారు. అవి ఈ పక్కనంతా ఉంది, ఈ పొట్ట మధ్య భాగంలో ఇంచుమించు ఇంత ఓపెన్ చేసి ఇంత ఇంత పెద్ద ఇంచుమించు 15 కుట్లు పైన, అంటే ఇంత లెంత్ అనుకుంటున్నాను మేబీ, ఇంత లెంత్ ఉన్నది కట్ చేసేసారు. పొట్టంతా నాకు కుట్లు తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. స్పృహ వచ్చేటప్పటికి నేను ఒకటే కోరుకున్నాను, స్వామి వెంకటేశ్వర స్వామి, నా కిడ్నీ మా హస్బెండ్కి సూట్ అయింది అంటున్నారు, చాలు ఇన్నాను సంతోషం, నన్ను అయితే మటుకు ఈ బాధ నుంచి నన్ను విముక్తి చేసి నీ దగ్గరికి తీసుకెళ్ళిపో, ఇదే మనసులో ప్రార్థన చేశాను నేను. ఈ ఈ ఈ నరకం నేను అనుభవించే కన్నా నా ప్రాణం పోతే బాగుంటుంది, నేను చనిపోతే బాగుంటుంది, నాకెందుకు చావు రావట్లేదు, నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పి నేను ఎంత వేదన పడ్డానంటే, నేను హాస్పిటల్లో ఉన్న 6 డేస్ కూడా ఒక్కొక్క గంట కూడా ఒక యుగంలాగా గడిచింది అంత పెయిన్తో. నాకు నరకం అనేది ఎక్కడో లేదండి, ఎక్కడో పైన నరకం ఉంటుంది, అక్కడ కోస్తారు కాల్స్తారు అంటారు, కానీ నాకు ఈ భూమి మీదే హాస్పిటల్లో నరకం. ఎందుకంటే నా బాడీ పెయిన్ని తట్టుకునే కెపాసిటీ ఉన్న బాడీ అయితే కాదు. చిన్నగా ఇంత కొంచెం కట్ అయితేనే తట్టుకోలేని బాడీ నాది. ఇంజక్షన్ చేస్తేనే ఆ డాక్టర్ని రిక్వెస్ట్ చేసి మెల్లగా చేయండి అని చెప్పి బ్రతిమలాడుకుంటాను నేను. ఇంజక్షన్ చేసే 10 నిమిషాల ముందు నేను నానా హైరాణ పడిపోతాను. అలాంటి మనిషిని బీపీ, థైరాయిడ్ అనువనున జుట్టు గోరు తప్ప బాడీ అంత విపరీతమైన పెయిన్స్తో ఉంది. అప్పటికే డైజెషన్ ప్రాబ్లం ఉంది. కానీ డాక్టర్లు కిడ్నీ ఎందుకు తీసుకున్నారు మీరు అడగొచ్చు, కానీ డాక్టర్లు కిడ్నీ తీసుకునే ముందు ఆ వ్యక్తి స్ట్రెంగ్త్ ఎంత ఉంది, బాడీలో లోపల బాడీ పార్ట్స్ ఎలాగ పనిచేస్తున్నాయి, ఆవిడ కిడ్నీ తీసుకుంటే ఆవిడ బతకగలదా లేదు, ఇన్ని అవగాహనలో తెచ్చిన తర్వాత కిడ్నీ తీస్తారు. కానీ నా పరిస్థితి ఏంటంటే ఇంత కట్ చేస్తేనే దాని పెయిన్ తట్టుకోలేని మనిషిని పొట్ట నిండా లాప్రోస్కోపిక్ సర్జరీలో కిడ్నీ తీయటం కుదరకపోతే పొట్ట కోసి నా కిడ్నీ తీసి మా హస్బెండ్ పెట్టారనే విషయం నాకు 2-3 మంత్స్ తర్వాత అది డాక్టర్స్ని అడిగితే ఉమా మహేశ్వర గారు, మా డాక్టర్ల వాళ్ళ చిన్నమావయ్య గారు చెప్పిన సంగతి ఏంటంటే, ఇక్కడ తీయటం కుదరకపోతే పొట్ట ఓపెన్ చేసి తీసామని చెప్పారు. నా బ్యాడ్ లక్ కానీ పొట్ట కోసి ముందే తీస్తే ఈ లాప్రోస్కోపిక్ ద్వారా తీసిన బాధ కూడా లేకపోతున్నాను. ఒంటి మీద కర్మ ఫలితం అది ఎవరూ చేయలేమండి. ఎలాగైతే కిడ్నీ సర్జరీ అయ్యింది, 6 మంత్ పెద్ద అబ్బాయి కోడల దగ్గర ఉండొచ్చాము, నరసాపురం వచ్చాము. మెల్లగా నేను నా యాక్టివిటీస్లో నేను స్లోగా పాల్గొంటూ, అంటే నాకు ఏ చిన్న పోస్టులు ఉన్నాయి, జిల్లా సోషల్ మీడియా టీడీపీ కోఆర్డినేటర్గా, స్టేట్ ఉమెన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ రాయల్ క్లబ్లో, ఇలాగా చిన్న చిన్న పోస్టులే ఉన్నాయి. అందులో ఏదో నాకు ఇంట్లో ఉంటే రిలీఫ్ ఉండట్లేదు అని చెప్పి మా వారి పిల్లల ప్రోత్సాహంతో చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత పార్టిసిపేట్ చేస్తున్నాను కానీ నాకు లెఫ్ట్ సైడు పొట్ట దగ్గర విపరీతమైన పెయిన్ ఉంది. ఇది లాప్రోస్కోపిక్ ద్వారా తీసిన తీద్దాం అనుకున్న కిడ్నీ ప్లేస్లో విపరీతమైన నొప్పి వస్తుంది ఏంటని చెప్పి నేను ఆపరేషన్ చేసిన ఆల్మోస్ట్ 10 నెలలకి 11 నెలలకు హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు చెప్పాను, డాక్టర్ గారు నాకు ఇంకా పొట్టలో నొప్పి తగ్గలేదు, గుండెల్లో బర్నింగ్ వచ్చేస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాను, నేను నా బాడీ ఎనర్జెటిక్గా ఉండట్లేదు, చాలా వీక్గా ఉంటుంది, పైకైతే నవ్వుతూనే ఉన్నాను కానీ లోపల నా ఇన్నర్ బాడీ ఫీలింగ్ అసలు విపరీతమైన పెయిన్తో నేను ఇబ్బంది పడుతున్నానంటే, అప్పుడు లాప్రోస్కోపిక్ మనకి స్కాన్ చేయించుకోమని చెప్తే, స్కాన్ చేసేటప్పుడు లేడీ డాక్టర్, అమ్మ నీకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, సర్జరీ పడిపోద్ది అన్నారు. మీరు నమ్మితే నమ్మండి, నాకు నిజంగా భగవంతుడు ఉన్నాడా? రోజు నేను ఏ రోజున కూడా భగవంతుడిని నేను ఎప్పుడూ కూడా నేను నిద్రలో కూడా భగవంతు నామస్మరణ చేసుకుంటాను. కానీ ఎందుకు నాకు భగవంతుడు ఇన్ని సర్జరీలు, అప్పటికే నాకు ఒంటి మీద నా బాడీ పైన కిడ్నీ సర్జరీలు కాకుండా అంతమైన ముందు 2 పెద్ద ఆపరేషన్లు జరిగినాయి. చేతికి ఇక్కడ ఈ ప్లేస్లో ఇక్కడ నుంచి వరకు సర్జరీ జరిగింది, ఒక కాలు ఇరిగింది, తర్వాత ఒక కాలు ఒక బైక్ మించి పడిపోయి పెద్ద యాక్సిడెంట్ అయ్యింది 20 ఏళ్లకు మునుపు, ఒక పక్కన కీళ్ళవాతం ఉంది, ఎన్నో అనారోగ్య సమస్యలతో ఉన్న నేను కిడ్నీ ఇచ్చాను, చాలు జన్మకి అనుకున్న క్రమంలో మెల్లగా రికవర్ అవుతామనే సిచ్యువేషన్లో నాకు స్టోన్స్ ఉన్నాయని తెలిసినప్పటికీ నాకైతే మటుకి భగవంతుడు ఎందుకు తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అంటారు. చాలామందికి చాలా జీవితాల్లో రకరకాల సర్జరీలు వాళ్ళకి జరిగే ఉంటాయి, వాళ్ళు చెప్పే అవకాశం లేదు, నాకు చెప్పే అవకాశం ఉంది కాబట్టి మీతో చెప్పుకుంటున్నాను. కానీ ఇన్ని సర్జరీస్ అనేది ఒక లేడీకి జరగటం అనేది నా విషయంలో నాకు చాలా పెద్ద విషయంగానే అనిపించింది. చాలా ఏడ్చాను, బాధపడ్డాను. కానీ ఎవరి దగ్గర కూడా సింపతి తీసుకోవాలని కానీ ఎవరి దగ్గర సానుభూతి పొందాలని కానీ నాకైతే ఏ మాత్రము నాకు లేదు. ఎవరు సానుభూతి పొందాలి? 10 మందికి నేను చెప్పే పొజిషన్లో ఉన్నప్పుడు ఒకళ్ళ సానుభూతి నేను తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు అని మనసులో దృఢంగా అనుకుని భగవంతుని ఒకటే అనుకున్నాను, భగవంతుడా ఇంగ్లీష్ మెడిసిన్స్ ద్వారా కరగవు అంటున్నారు, ఆల్మోస్ట్ కొంతమంది కరుగుతాయి అంటున్నారు, నాకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ కరిగిపోవాలి అని చాలా దేవుళ్ళు చాలా దండాలు పెట్టాను నేను మొన్న ఆగస్టు నెలలో. తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతూ ఉన్నాను. వాడిన తర్వాత ఈలోగా మా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉన్నాను. అయినా గుండెల్లో బర్నింగ్ అంతా ఉంది. కానీ దీనికన్నా ముందు నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. హార్ట్ స్ట్రోక్లా వచ్చింది, మినీ స్ట్రోక్ మాదిరి సిమ్టమ్స్ వచ్చినాయి. వెంటనే డాక్టర్ సినిమా సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్తే అక్కడ 4 కింద ట్యాబ్లెట్ పెట్టా, ఎమర్జెన్సీలో పెట్టాలి, ఈ తీసుకుని ఎమర్జెన్సీగా మీరు తులసి హాస్పిటల్ తీసుకెళ్ళండి అన్నారు. తులసి హాస్పిటల్ నుంచి వెంటనే భీమవరం హాస్పిటల్ పంపించారు. అక్కడంతా టెస్టులన్నీ చేసిన తర్వాత కొలెస్ట్రాల్ ఏదన్నా పూడుకుపోయి ఉంటే కరగటం కోసం అని చెప్పి 2 రోజులు పొట్ట దగ్గర రెండు ఇంజక్షన్లు చేశారు. పొట్టకు చేయటమని నాకు తెలియదు కానీ పొట్ట చుట్టూ 2 ఇంజక్షన్లు చేశారు 2 రోజులు. ఇవన్నీ కూడా తట్టుకుంటూ పైకి నేను ఎవరి దగ్గర నా బాధలు షేర్ చేసుకోకుండా నేను మనోసంకల్పంతో మనోధైర్యంతో ముందుకు వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళా రీసెంట్గా నాకు 2 months before అసలు స్టోన్స్ ఏదన్నా లోపల ఉన్న స్టోన్స్ ఏమైనా సైజు తగ్గే ఉంటాయి నా లెక్క ప్రకారం అనుకుని బ్లైండ్గా నేను స్కాన్ చేయించుకుంటాకి ఒకసారి వెళ్ళాను అనమాట. స్కాన్ చేయించుకుంటాకి వెళ్తే 6-7 రాళ్ళు ఉన్నాయని చెప్పారు ముందు హైదరాబాద్లో డాక్టర్స్. 6-7 రాళ్ళు ఉన్న అది కాస్త ఇప్పుడు సైజ్ అనేది ఒక స్టోన్ సైజ్ అయితే 7.8 సంథింగ్ ఏదో సైజ్ చెప్పారు. అది ఇప్పుడు 12 mmకి వెళ్ళిందని చెప్పారు. అది వినంగానే నాకు మళ్ళా షాకే, ఏంటి కిడ్నీ రాళ్ళు స్టోన్స్ గాల్ బ్లాడర్లో స్టోన్స్ సైజ్ తగ్గిపోతుంది ఇంకా పెరిగినాయి అని అనుకుని అప్పుడు నరసాపురం మన శ్రీనేటి నాగభూషణం గారు, రమేష్ గారు వారి అబ్బాయి దగ్గర నేను హోమియోపతి వాడుతున్నాను ప్రజెంట్. ఏమో హోమియోపతిలో క్యూర్ అవుతాయని చెప్పి గత 2 నెలల నుంచి హోమియోపతి ట్రై చేద్దాము, లాస్ట్ ఫైనల్గా నా అదృష్టం ఎలా రాసి పెట్టి ఉంటుందో నాకు తెలియదు అనుకుని నేను హోమియోపతిలో మందులు వాడుతున్నాను. కానీ అది వెంటనే అనేది అది కిడ్నీల రాళ్ళు అయితే స్టోన్స్ కాబట్టి మందుల ద్వారా ఈజీగా పడిపోతాయి.
ఈ కొలెస్ట్రాల్ రాళ్ళు కొలెస్ట్రాల్తో తయారైన స్టోన్స్ కాబట్టి కరగటానికి టైం పడుద్దంట. 4 నెలలు పెట్టచ్చు, 5 నెలలు పట్టచ్చు. ఈలోగానే మెడిసిన్ వాడుతూ ఉన్నాను నేను. కానీ ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా నేను ఉదయం టీ తాగినా, మధ్యాహ్నం టీ తాగినా నాకు విపరీతమైన బర్నింగ్, కొంచెం కొంచెం కారం ఫుడ్ తిన్నా గుండెల్లో మంట, నరకం అనేది ఎలా ఉందో నాకు ఇప్పటికి స్టిల్ ఈ మినిట్కి కూడా నేను అదే చూస్తున్నాను నేను. కానీ నా బాధ్యతల నుంచి నేను ఏది తప్పించుకోవటం లేదు. నా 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 కుటుంబ బాధ్యతల నుంచి కానీ ఏ బాధ్యతల నుంచి కూడా నేను నాకెందుకులే అని చెప్పి నేను కూర్చుని ఉండట్లేదు. మనోధైర్యంతో ముందుకు వెళ్తూ ఉంటున్నాను నేను. కానీ నాకు ఇప్పుడు మొన్న మే 13న ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు నేను ఒక దాన్ని తిరగపోవటం వలన, ఎలక్షన్ క్యాంపెయినింగ్లో నేను ఒక దాన్ని పార్టిసిపేట్ చేయకపోవడం వల్ల ఏమీ పోయేది లేదు, వచ్చేది లేదు. బట్ ఏంటంటే నేను నా కిడ్నీలో రాళ్ళు, నా గాల్ బ్లాడర్, కిడ్నీలో కాదు సారీ, గాల్ బ్లాడర్లో రాళ్ళు తగ్గకుండా ఉంటాయని ఒక చిన్న ఆశ. ఆ చిన్న ఆశతోటే నేను ఈ మినిట్ కూడా ధైర్యంగా ఉన్నాను. ఎలక్షన్ క్యాంపెయినింగ్లో నేను నా శక్తి కొలది, నాకు ఓపికన్న కొలది ప్రచారంలో పాల్గొవాలని పాల్గొనడం జరిగింది. ఒక పక్కన పైన ఎండ, తారు రోడ్డు ఎండ, కడుపులో మందులు వేడి, ఒక పక్కన గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండటం వల్ల దాన్ని బర్నింగ్. నాకు నరకం అనేది ఎక్కడో అయితే లేదు, నా దగ్గరే నాలోనే ఉంది. కానీ ఈ మినిట్కి కూడా మనోసంకల్పంతో, మనోధైర్యంతో భగవంతుడు దయ తలిస్తే నాకు గాల్ బ్లాడరు రిమూవ్ చేయకుండా, గాల్ బ్లాడర్ అంటే పసరతిత్తులో రాళ్ళు, అవి తీయకుండా నన్ను భగవంతుడు సేవ్ చేస్తాడని ఈ మినిట్ కూడా, ఈ వీడియో చేస్తున్న మినిట్ కూడా నేను ఎక్కడో ఒక నమ్మకం, హోప్ అనేది ఉంది నాకు. మరి భగవంతుడు దృష్టిలో భగవంతుడి నిర్ణయం ఏముందో అయితే నాకు తెలియదు, కానీ నేనైతే మటుకు ఈ రోజుకి కూడా స్ట్రాంగ్గా ధైర్యంగా ఉన్నాను. కానీ ఏమో ఏదైనా జరగుండొచ్చు. నాకు సడన్గా నొప్పి వస్తే కనుక హాస్పిటల్ అడ్మిట్ అయిపోవాలి, సర్జరీ అది పట్టుకు తప్పనిసరిగా పడుతుందని చెప్తున్నారు. ఏమో పడవచ్చు, పడకపోవచ్చు. పడితే కనుక కొంతకాలం మీ అందరి ముందుకు నేను రాననే చెప్పాలి. ఎందుకంటే నా శరీరం ధర్మం ప్రకారం నేనైతే తట్టుకోలేను, నా వల్ల కాదు, భరించలేను నొప్పిని కూడా. అది కూడా పసతిత్తి తీయటమన్నా దాన్ని మనకి హోల్స్ పెట్టి లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా రిమూవ్ చేసినప్పుడు కూడా నేను ఆ పెయిన్ కూడా తట్టుకుంటూ రెడీగా లేను. దానికైనా హోల్స్ పెడతారు, ఆ పసరతిత్తి తీస్తారు, అది పెయిన్ఫుల్లే ఉంటుంది. కానీ భగవంతుని పైన నమ్మకం, నేను ఈ మినిట్ కూడా నేను ధైర్యంగా ఉన్నాను. సమస్యలు వచ్చినప్పుడు మనం కంగారు పడతాము, ఆవేదన పడతాము, వేదన పడతాం. కానీ సమస్యలు లేని పరిష్కారం అంటూ ఉండదు. ప్రతి సమస్యకి పరిష్కారం అయితే ఉంటుంది. సమస్య ఉన్న చోట పరిష్కారం ఉంటుంది, పరిష్కారం ఉన్న చోట సమస్య ఉంటుంది. కాబట్టి ఏదైనా ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకి వెళ్ళిపోవాలనే, మీకు ఏదైనా కష్టమున్నా నష్టమున్నా దాన్ని మీరు గుండె నిబ్బరంతో ఎదుర్కోవాలి. కానీ అక్కడితోటే మన జీవితం అయిపోయింది, మనం ఏమీ చేయలేము, మన వల్ల ఏమీ కాదని అనుకోవద్దు. అది ఆర్థిక సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, ఇంకో సమస్య అయినా, ఏ సమస్య అయినా సరే కాలమే సమాధానం చెప్తే ఆ కాలమే నాకు మంచి సమాధానం చెప్తుందని కోరుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.